మాసం దశరథాత్మజ ఊర్ధ్వం మాసాన్న జీవై సత్వే నాహం బ్రవీమితే అని చెప్పి వెతికి వెతికి వేసారి అమ్మవారి కనపడకుండా వెతికి, నేను ఇంత వెతికినా కానీ నా మీద రాముల వారి యొక్క అనుగ్రహం లేదు, కనుక ఒక్కసారి రాముని ప్రార్థన చేస్తా అని చెప్పి రాముణ్ణి ప్రార్థన చేసి ఏమని, ససూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభువే భూతేభ్య అంజలిం కృత్వా చకార గమనే మతిం. అప్పుడు అతను కూర్చున్న చెట్టు కిందనే అమ్మవారు కనపడ్డది. కనపడి చూసిన తర్వాత ఇక్కడికి వచ్చి రా రామా దృష్ట్వా సీత, అహంగా చెప్పలే, తలకాయ కిందికి వేసుకొని రెండు చేతులు కట్టుకొని దృష్ట్వా సీత, నేను సీతను చూశా అన్నాడు. అప్పుడు రాముడు ఆంజనేయ స్వామికి ఏమి ఇయ్యాలి? ఇయ్యడానికి ఆయన దగ్గర డబ్బులున్నాయి, సీతమ్మ వారు వదిలేసిన నగలున్నాయి, ఇవ్వచ్చు, అది ఇస్తే ఆ సేవకు సరిపోదు. గట్టిగా ఆలింగనం చేసుకున్నాడు. అది కావాలండి అందరికీ. అది ఎవరికి దొరికింది ఇప్పుడు? వెంకటేశ్వర గారు దొరికింది ఆ సేవ. చప్పట్లు కొట్టొచ్చు కొంచెం అలా.